నిఖిల్కి తాట తీసి ఆఖరికి హాయిగా పెళ్లి వేడుకలు చేసుకోవడానికి సిద్ధమవుతూ వచ్చేసిన సోనియా ఘనంగా జరుపుకున్న ఎంగేజ్మెంట్ వీడియోతో అందరికీ ఒక్కసారిగా స్టన్ ఇస్తూ వచ్చేస్తారు మన సండే ఎపిసోడ్లో. ఇక మొత్తానికి అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేయడంతో ఇక మరోవైపు సోనియా కూడా ఇదే వీకెండ్లో తన లైఫ్ స్టైల్ని మార్చేసుకుంటూ ధమాకా పేల్చేసింది. ఎంతో కాలంగా రిలేషన్షిప్లో ఉంటూ తన బిడ్డని తన ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పిన వ్యక్తితో అయితే పెళ్లి పీటలు ఎక్కేయడానికి సిద్ధమైపోయింది. ఇక హైదరాబాద్ రిసార్ట్లో ఎంతో గ్రాండ్గా అయితే తన ఫియాన్సీని ఎంగేజ్మెంట్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే కొంతమంది బంధుమిత్రుల మధ్యన ఎంగేజ్మెంట్ జరుపుకోవడమే కాకుండా బిగ్ బాస్ సెలబ్రేషన్స్ కూడా ఎంతో బాగా సెలబ్రేట్ చేస్తూ కనిపించేశారు ఈ ఎంగేజ్మెంట్ వేడుకలలో. అత్యంత అరుదైన డైమండ్ రింగ్తో అయితే తన ప్రేమని వ్యక్తపరచుకుంటూ వచ్చేసారు తన ఫియాన్సీ. అలానే నిఖిల్తో విభేదాలే కాకుండా ఆ విభేదాలు అన్నిటికీ క్లారిటీ బిగ్ బాస్ అందించడానికి ఒక అవకాశం ఇచ్చేశారు. ఇక నువ్వు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అంటూ తన ఫియాన్సీ చేసిన ప్రోత్సాహం వల్లే తన హౌస్ లోపలికి వచ్చి నామినేషన్ ప్రాసెస్లో రెచ్చిపోయిందంటూ కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది తన సన్నిహితులతో. ఈ విధంగా అందరినీ ఆకట్టేసుకుంటున్న సోనియా ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని విజువల్స్ ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. అలానే నిఖిల్తో తనకి సోనియాకి ఉన్న రిలేషన్షిప్ ఓన్లీ ఫ్యామిలీ రిలేషన్షిప్ అని ఒక బ్రదర్ల తమ్ముళ్ళ ఒక మెంబర్షిప్లా తప్పించి తనకి ఒక వేరే ఉద్దేశం లేదంటూ కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది.